ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఈరోజు ప్రచారంలో భాగంగా మీ గ్రామానికి వచ్చాం. ఈ గ్రామం పెద్ద గ్రామమే కానీ ఏందో నిస్తేజంగా కనపడుతా ఉంది. ఎవరికైనా భయపడుతున్నారేమో నాకు తెలియదు, కానీ భయపడేది లేదా? తగ్గేదే లేదు. తగ్గొద్దండి, మేము అండగా ఉంటాం. ఎవరికేం భయపడేది? తగ్గొద్దండి. ముఖ్యంగా వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నటువంటి తరుణంలో శాసనసభ అభ్యర్థి సోదరులు సత్యకుమార్ గారు, అదేవిధంగా పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి నేను, మీ అందరికీ సుపరిచితుని నేను పార్థసారథి. 2099 ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా మీ యొక్క ఆశీర్వాదంతో ఆ రోజు పార్లమెంట్ సభ్యుడు అయినా జిల్లా పరిషత్ చైర్మన్ గా చేశా. అందరికీ పరిచయస్తు నేను. అదే సత్యకుమార్ గారు కూడా ఈ ప్రాంతానికి వచ్చారు. ఒక బీసీకి చెందినటువంటి వ్యక్తి, ఈరోజు ఏమైనా సాధించే శక్తి సామర్థ్యంలో ఉన్నటువంటి వ్యక్తి, కేంద్రంలో బీజేపీ జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ మోదీ కూటమిలో 9-10 మంది ఉంటే ఈయన కూడా ఒక వ్యక్తి, ఏమైనా కానీ సాధించే సత్తా ఉన్నటువంటి వ్యక్తి. రేపు ఏది కావాలన్నా మన ప్రాంతానికి కేంద్రం నుండి నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేసేదానికి ఆయనకి అవకాశం ఉంది. అందుకోసం ఆయన గెలిపిస్తే ఒక ధర్మవరానికి అదృష్టం. నన్ను అడిగితే సత్యకుమార్ గారు ధర్మవరం నియోజకవర్గానికి శాసనసభకి పోటీ చేయడమే ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈరోజు పుష్కలంగా కేంద్రంలో నిధులున్నాయి, కానీ రాష్ట్రంలో నిధులు లేవు. కాబట్టి ఆ నిధులు తీసుకుని వస్తేనే అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన ఒక అస్తవ్యస్తమైనటువంటి అవినీతి పాలన జరుగుతూ ఉంది. మనందరూ కూడా తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో ఏమైనా చేశారంటే ఏ కార్యక్రమాలు చేయలేదు. ఇప్పుడే చిల్లవారిపల్లికి వెళ్ళాం. అక్కడ కూడా చూస్తే త్రాగునీటి సమస్య కటకట. అక్కడ ఎవరిని అడిగినా కూడా నాయన మీకు నీళ్ళు ఇచ్చేదానికి కూడా మా ఇంట్లో నీళ్లు లేవనేటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి. దీనికి కారకులు ఎవరంటే వైఎస్ఆర్ పార్టీ. కాబట్టి మేము ఒకటే తెలియజేసేది, ఈ రోజు ఓట్ల అభ్యర్థించే కార్యక్రమంలో భాగంగా మీ గ్రామానికి వచ్చాం. తప్పనిసరిగా అంతా తెలివైన వాళ్ళే, అంతా తెలిసిన వాళ్ళే. పొద్దున్నే లేస్తే పత్రిక చదువుతాం, టీవీలు చూస్తాం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది అనేది ఆలోచన చేయండి మీరు. ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, కేంద్రంలో మోదీ ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రం 20 సంవత్సరాలు ఈరోజు వెనకబడిపోయింది. అందరూ గమనించాలి. ఈరోజు అందరి భవిష్యత్తు మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. ఎవరో వచ్చి ఏం చేసేది కాదు. మా వజ్రాయుధం లాంటి ఆ ఓటు ద్వారానే ఈ ప్రభుత్వాన్ని మార్చే అవకాశం ఉంది. పనికి రాని వాలంటీర్లు ఉద్యోగాలు 5,000 ఇస్తారా ఉద్యోగం? అది ఉద్యోగమేనా? ఈ రోజు పిల్లలు చదువుకున్న డిఎస్సి ఎక్కడైనా కండక్ట్ చేశారా? చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు కాలం నుండి 8-9 డిఎస్సీలు కండక్ట్ చేశాం. నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్న సందర్భంలో 3 సార్లు డిఎస్సి కండక్ట్ చేశాం. ఈ రోజు ఆ విధంగా ఉన్నారు. నిరుద్యోగ యువకులు కూడా చాలా మంది అర్థం చేసుకోవాలా, చదువుకున్నటువంటి వాళ్ళంతా కూడా మీ భవిష్యత్ బంగారు భవిష్యత్తు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు, మోదీ ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ వస్తే చెప్పారు, ఒక లెఫ్ట్ మాత్రమే ఉంది. అదే చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కి లెఫ్ట్ కెనాల్ కనుక వచ్చినట్టయితే దాదాపుగా 36 గ్రామాలకి నీళ్లు వస్తాయని కూడా చెప్పారు. దాన్ని కూడా ఆలోచన చేద్దాం. తప్పనిసరిగా ఆ కార్యక్రమాలన్నీ కూడా అమలయ్యేదానికి చర్యలు చేపడదామని ఒకటే నేను చెప్పేది. ఇక్కడ సత్యకుమార్ గారు ఏదైనా మాట చెప్తే మాట మీద నిలబడేటువంటి వ్యక్తి, ఒక బీసీ కులాలకు చెందినటువంటి వ్యక్తి. ఒక బీసీకి 60 సంవత్సరాల తర్వాత ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వచ్చింది. చాలా మంది కులస్తులకు వచ్చింది. వాళ్ళు కూడా ఈసారి ఒక బీసీ వ్యక్తిని మీరు కూడా ఆశీర్వదించండి, గెలిపించండి. మీరు ఏమైతే ఇక్కడ చెప్తామో అవన్నీ తప్పనిసరిగా చేసి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సమయం లేదు కాబట్టి మన శాసనసభ అభ్యర్థి సత్యకుమార్ గారు మాట్లాడతారు.